రాష్ట్రంలో పత్తి విత్తనాల లభ్యత రైతులకు పరీక్షగా మారింది. నకిలీ విత్తనాల బెడద బెంబేలెత్తిస్తోంది. బీటీ విత్తనాలు మార్కెట్లోకి వచ్చిన తర్వాత రైతులు సొంతంగా విత్తనాలు తయారు చేసుకునే విధానం ఆగిపోయింది. దాంతో కొంతమంది డీలర్లు కమిషన్లకు ఆశపడి విత్తనాల కృత్రిమ కొరత సృష్టించడం రైతుల్లో ఆందోళనకు కారణమవుతోంది. ఖరీఫ్లో రైతులు ఏ ప్రాతిపదికన విత్తనాలను ఎంపిక చేసుకోవాలి, నకిలీ విత్తనాలను ఎలా గుర్తించాలి అనే అంశాలపై ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ రాంప్రసాద్తో మా ప్రతినిధి మణికేశ్వర్ ముఖాముఖి.
విత్తన లభ్యతనే రైతుకు పరీక్షగా మారుతుంది. ఏది నకిలీ ఏది అసలు తెలుసుకొని దుస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఖరీఫ్ కాలంలో విత్తనాన్ని ఎలాగా ఎంపిక చేసుకోవాలి, ఎన్ని రోజులలో విత్తనాన్ని నాటితే లాభం ఉంటుంది, నకిలీ అసలు విత్తనం పరిస్థితి ఏంటని చెప్పడానికి మనతో పాటు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త రాంప్రసాద్ ఉన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు పన్నెండు లక్షల ఎకరాల్లో పత్తి పంట సాగవుతుంది. అంటే ప్రధానమైన పత్తి సాగు ఇది. కానీ ఇప్పుడు విత్తన లభ్యత లేదు. మీరు చూస్తున్న రోజు కొట్లాటలు, తోపులాటలు. దీని నుంచి గట్టెక్కే మార్గం ఏమన్నా ఉందా? ఒక శాస్త్రవేత్తగా చెప్పండి.
మార్గం తప్పకుండా ఉంది. నేను కూడా వింటున్నానండి. చాలా మంది ఏంటంటే ఒకే కంపెనీ విత్తనము కావాలని చెప్పేసి దాని గురించి ఆరాట పడుతున్నారు. ఆ ఆరాటం అవసరం లేదండి. కేవలము మన భూమి నమ్ముకొని మన యాజమాన్య పద్ధతులు నమ్ముకున్నట్టయితే తప్పకుండా మనం అన్ని కంపెనీల నుండి కూడా, అంటే ఏ కంపెనీ నుండి విత్తనమైనా కానీ మనం దిగుబడిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా దాదాపుగా సరిసమాన దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని గురించి రైతులు దిగుబ దిగులు దిగులు చెందాల్సిన అవసరమే లేదండి.
కొంతమంది డీలర్లు, అట్లాగే కొంతమంది కంపెనీ ప్రతినిధులు ఒక వర్షము రెండు వర్షాలు పడకున్నా మా విత్తనం నాటితే లాభం జరుగుతుంది, పైగా పత్తి బొండ అంటే పత్తి బుగ్గ పెద్దగా ఉంటుంది, కాయ పెద్దగా వస్తుంది, మిగతా కంపెనీకి సంబంధించిన కాయలు చిన్నగా ఉంటాయి, పత్తి తీసేటప్పుడు కూలీలకు ఇబ్బంది ఉంటుందని చెప్పి నమ్మించి బురిడి కొట్టించే ప్రయత్నం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి ఏమన్నా ఉంటుంది ఆ బీటీ టూలా?
అలా ఏముండదండి. సో మా పరిశోధనలో తేలింది ఏంటంటే మనము ఎప్పుడైతే వర్షపాతము సుమారుగా మనకు అరవై నుండి డెబ్బై మిల్లీమీటర్ల వర్షపాతం పడిన తర్వాతనే, అంటే దుక్కులన్నీ మంచిగా తడిచి అలాగే భూమి యొక్క వేడి లోపల తగ్గిన తర్వాతనే మనం విత్తన వేసుకున్నట్టయితే విత్తన మొలక శాతం అనేది దాదాపుగా తొంభై నుండి తొంభై శాతం కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. అలా కాకుండా చాలామంది రైతులు పొడిదుక్కుల్లో వేస్తున్నారు. మా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి రైతులకు ఇచ్చే సూచన ఏంటంటే పొడిదుక్కులో కంటే కూడా వర్షము అరవై నుండి డెబ్బై మిల్లీమీటర్ల వర్షపాతం పడిన తర్వాత భూమి యొక్క వేడి పూర్తిగా తగ్గిన తర్వాతనే మనం విత్తనాలు విత్తుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు మొలక శాతం ఉండే అవకాశం ఉంటుంది.
పత్తి పంట అంటేనే దీర్ఘకాలికమైన పంట, అందులో కూడా ఎర్లీ వెరైటీ అని కొంత లాంగ్ డ్యూరేషన్ ఉన్న వెరైటీ అని చెప్పి ప్రచారం జరుగుతుంది. దీనివల్ల రైతుల్లో ఒక గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అసలు బీటీ టూ పత్తి ఏది ఎర్లీ ఏది లాంగ్ డ్యూరేషన్ అని అట్లాంటిది ఉన్నదా, లేకపోతే అన్నిటి సమానమేనా? ఇది కంపెనీలు లేదా డీలర్లు సృష్టించున్న మాయాజలం అంట.
కరెక్టేనండి మీరు అన్నది. ఒకప్పుడు ఏంటంటే పత్తి అనేది నూట అరవై నుండి నూట ఎనభై రోజుల పంట కాలం ఉండే హైబ్రిడ్సే ఉండేటివి, అంటే ప్రతి కంపెనీ నుండి వచ్చింది. కానీ ఈ మధ్య కాలంలో ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది బాగా పెరగడం వల్ల ముఖ్యంగా ఈ అక్టోబర్ తర్వాత నవంబరు, డిసెంబరు, జనవరి మాసాల్లో దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా కంపెనీలు ఇప్పుడు ఈ నూట నలభై నుండి నూట యాభై రోజుల్లో పత్తి పంట కాలము అయిపోయే హైబ్రిడ్స్ను మార్కెట్లోకి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా రకాలు కూడా ఏంటంటే ఈ దీర్ఘకాలిక రకాలను ఎంచుకోవాల్సిన అవసరం ఏర్పడితే మాత్రం మనకు మామూలుగా బలమైన భూములు అంటే నల్ల భూములు, ముఖ్యంగా ఆదిలాబాద్లో చాలా చోట్ల నల్ల భూములే ఉన్నాయి కాబట్టి దీర్ఘకాలిక రకాలు అలాగే పెద్ద కాయ సైజు ఉన్న రకాలను ఎంపిక చేసుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
కేవలం ఆదిలాబాద్ జిల్లాలోనే వినిపిస్తున్న ఒకే ఒక కంపెనీకి డిమాండ్ పెరుగుతుంది. వాస్తవంగా ఆ దాని బుగ్గ సైజు కానీ దాని కాయ సైజు పెద్దదా చిన్నదా, దాని మాదిరిగా ఇంకా వేరే విత్తనాలు ఏవి లేవా? బీటీ టూ లేదా? అది ఒక్కటే కింగ్ అన్నట్టుగా చెప్పొచ్చా మనం?
అట్లా ఏముండదండి. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఈ ప్రైవేట్ కంపెనీ నుండి వస్తున్న హైబ్రిడ్లు దాదాపు తొంభై ఐదు నుండి తొంభై ఐదు తొంభై తొమ్మిది శాతము బీటీ జీ బీజీ టూ హైబ్రిడ్సేనండి. సో దీంట్లో ఏంటంటే కొన్ని కొన్ని కంపెనీలు మనకు పెద్ద కాయ సైజు ఉంటవి, కొన్ని కొన్ని మధ్యస్థ కాయ సైజు ఉంటవి. సో పెద్ద కాయ సైజు అందుకొరకే చెప్పాను నేను, పెద్ద కాయ సైజు ఉన్నది ఏంటంటే నల్ల భూముల్లో వేసుకోవాలి, మధ్యస్థ కాయ సైజు ఉన్నది బలం తక్కువ ఉన్న భూముల్లో వేసుకోవాలండి. అంతేగాని దీని నుండి దిగుబడి ఎక్కువ వస్తుంది, దీని నుండి దిగుబడి తక్కువ వస్తుందనే కాదు.
కానీ ఒక రకంగా మీలాంటి శాస్త్రవేత్తలు, ప్రధాన శాస్త్రవేత్తలతో కూడిన పరిశోధన స్థానాలకు అనుకూలమైన వందల ఎకరాల భూమి ఉన్నది. మరి విత్తన తయారీ ఎందుకు కావట్లేదు? ప్రైవేట్ కంపెనీల మీద ఎందుకు ఆధారపడాల్సి వస్తుంది? ఒక శాస్త్రవేత్తగా చెప్పండి.
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం నుండి ముఖ్యంగా వరంగల్లో కానీ అలాగే ఇక్కడ ఆదిలాబాద్లో కానీ ఈ బీటీ రకాలపై కూడా పరిశోధనలు చేస్తున్నామండి. మేము ముఖ్యంగా రకాలు హైబ్రిడ్స్ కాదండి పరిశోధన చేసేది, రకాల మీద పరిశోధన చేస్తున్నాము. ఒకటి రెండు సంవత్సరాల్లో కంపల్సరిగా రైతులకి బీటీ రకాలను బీ మేము ఇవ్వబోతున్నాము మా యూనివర్సిటీ నుండి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు వరంగల్ అయితేనేమి, ఖమ్మం అయితేనేమి, ఎక్కడ చూసినా కొంత పత్తి విత్తనాల కొరత తీవ్రంగా ఉంది. దీన్ని సొమ్ము చేసుకోవడానికి డీలర్లు ప్రయత్నం జరుగుతుంది. అట్లాగే అధికార యంత్రాంగం కానీ వ్యవసాయ శాఖ కూడా కూడా అంటిముట్టనట్లు వ్యవహరిస్తుంది. ఇంతకీ అసలు విత్తనము నకిలీ విత్తనము అని ఎట్లా తెలుసుకోవచ్చు అంటారు?
అయితే దీనికి గాను ఈ అసలు నకిలీ విత్తనం అనేది తెలుసుకోవడానికి మేము డిఏఓ గారితో కూడా మాట్లాడామండి. సో అది డయాగ్నోస్టిక్ కిట్ అని ఒకటి ఉంటుంది. సో దాన్ని లిట్మస్ పేపర్లా ఉంటుందండి అది. సో దాన్ని మనం రైతు క్షేత్రస్థాయిలో కూడా మనము విత్తనాన్ని చూసి రైతు కూడా చేసుకోవచ్చు దీన్ని, అది అసలియా అసలియా నకలా అనేది. సో దీన్ని మనము ఆ డయాగ్నోస్టిక్ కిట్ ద్వారా పరీక్ష చేసి వెంటనే తెలుసుకునే అవకాశం ఉంది. సో ఈ మధ్యనే డిఏఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది, ఆదిలాబాద్ డిఏఓ గారు. సో డిఏఓ గారు తెప్పిస్తానన్నారండి హైదరాబాద్ నుండి. ఆ కిట్లు తెప్పించిన తర్వాత వాళ్ళు ఈ ఆకస్మిక తనిఖీలు కొన్ని చోట్ల వాళ్ళు వాళ్ళ వాళ్ళ బృందంతో వెళ్ళి, అంటే వ్యవసాయ అధికారులతో బృందంతో వెళ్ళి వాళ్ళు ఈ అసలు కొన్ని చోట్ల అసలా నకిలీ అనేది పరీక్ష చేసి సో మనకు తెలిపే అవకాశం ఉంది.
డయాగ్నోస్టిక్ అనేది అంటే విరివిగా అందుబాటులో తీసుకురావడానికి ఎందుకు అడ్డుకట్టపడుతుంది? భయ దీని మీద ప్రచారం వ్యవసాయ శాఖ కూడా చేయట్లేదు, అట్లాగే వ్యవసాయ పరిశోధన స్థానాలు కూడా చేయట్లేదు. ఎందుకంటారు సార్?
అంటే అది ఎప్పుడూ అవసరం ఉండదండి. ఎప్పుడో మీరు అన్నారు ఈ సంవత్సరం చాలా కొరత ఉన్నది, నకిలీ విత్తనాలు బయట నుండి వస్తున్నాయి అని చెప్పి అంటున్నారు కాబట్టి అలాంటి టైంలోనే వాళ్ళు ముందుకొచ్చి డయాగ్నోస్టిక్ కిట్స్ మీద దాని మీద ఆధారపడి ఇది నకిలీ అసలీ అనేది చేస్తారు. ప్రతి సంవత్సరం చేయాల్సిన అవసరం లేదండి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లానే కాదు, తెలంగాణలో కూడా విత్తనం అసలీదో నకిలీదో తెలుసుకోవడానికంటే ప్రత్యేకమైన పరీక్షించే పరికరాలు కూడా ఉన్నాయి. వాటిని అందుబాటులో తీసుకుంటే వాటి విషయం తేలిపోతుందనే అభిప్రాయం ఆయన నుంచి వస్తుంది. అట్లాగే రైతులందరూ ఎవరు అధైర్యపడకుండా లేదా అయోమయానికి గురి కాకుండా ప్రతి విత్తన నాణ్యతను తెలుసుకోవడానికి వీలు ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం కంపెనీలు డీలర్లు చేసే మాయ కాకుండా ప్రతి బీటీ విత్తనం నేలకు అనుగుణంగా, నేల స్వభావానికి అనుగుణంగా నాటితే లబ్ధి పొందవచ్చనే అభిప్రాయం వస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.